నమస్తే అండి, నా పేరు ఆనంద్, డిఎస్పి ఏసీబీ రంగారెడ్డి రేంజ్. మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి. ఇట్లా ఆ, వినయ్ అని చెప్పేసి ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాడు మాదాపూర్ పోలీస్ స్టేషన్లో. ఆయన తన పైన ఒక కేసు రిజిస్టర్ చేశారని, ఆ కేసులో ఇప్పుడు నోటీసెస్ ఇవ్వడానికి థర్టీ ఫైవ్ త్రీలో నోటీసెస్ ఇవ్వడానికి ఆ, ఇవ్వట్లేదు అని చెప్పేసి దాని గురించి అతను హైకోర్టుకి వెళ్ళినా కూడా, హైకోర్టు నుంచి ఆయన ఫేవరబుల్గా ఆర్డర్స్ వచ్చినా కూడా ఆ నోటీసెస్ ఆయన పైన సర్వ్ చేసి ఒక కాపీ ఇవ్వడానికి దాదాపు లక్ష రూపాయలు డిమాండ్ చేశారని చెప్పేసి ఆ, మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత వెళ్ళి బతిలాడితే, సార్ లక్ష రూపాయలు లేవు సార్ నా దగ్గర, అంత ఇచ్చుకోలేను అది ఇది అని చెప్తే, సరే రెండు ఆ, వి- ఆ, దఫాలుగా ఇవ్వండి, ఒక మొదటి దఫాగా ఫస్ట్ పార్ట్ పేమెంట్ కింద యాభై వేలు, తర్వాత మళ్ళీ యాభై వేలు ఇవ్వండి అని చెప్పేసి ఆ, ఆయన ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. యాభై వేల రూపాయలు ఆ యొక్క కంప్లైంట్ ఈరోజు తీసుకొని ఇక్కడికి వచ్చి అతనికి ఇచ్చినప్పుడు అతన్ని ఇక్కడ యాక్సెప్ట్ చేశారు. అతని దగ్గర ఆయా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి ఆ యాభై వేలు కూడా రికవర్ చేయడం జరిగింది. ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్ వినయ్ ఆ, మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో పనిచేస్తున్న అతన్ని మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. అరెస్ట్ ప్రొసీజర్స్ అవన్నీ ఫార్మల్ గా ఫాలో అవుతాయి. దాని తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందండి.
ఏ కేసు సంబంధించి?
ఉమ్.
ఏ కేసు అది? ఏం కేసు?
ఒకటి ఫైనాన్షియల్ డిస్ప్యూట్ కి సంబంధించిన కేసు. ఒక కన్సల్టెన్సీ సర్వీసెస్ వాళ్ళు ఈ కంప్లైంట్ పైన ఆ, ఇట్లా కొంతమంది ఎంప్లాయీస్ కి సంబంధించిన డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి, ఆ శాలరీస్ రాలేదని చెప్పేసి పెట్టడం జరిగింది. ఆ యొక్క కేసు విషయంలోనే ఇతను కంప్లైంట్ ని డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది.
జాబ్ జాబ్
ఉమ్? రెండు కంపెనీలకు సంబంధించిన కేసు అది.
సార్, ఎక్కడ జరిగింది సార్ ఇది? ఇది
మాధాపూర్ లిమిట్స్ లో జరిగింది కాబట్టి మాదాపూర్లో వస్తుంది.
Okay, thank you.